నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ ప్రజలకు, ఖమ్మం పరిసర ప్రాంతాలు, భద్రాచలం, భద్రాద్రి జిల్లా ప్రాంతవాసులకు శుభవార్త అండి, మంచి శుభవార్త. ఆస్టర్ ఎంజీ కంపెనీ ZS బండి, black colour, top end model, alloy wheels చూడండి. బండి కూడా చాలా సూపర్గా ఉంది. పెట్రోల్ వర్షన్ చూడండి, టైర్లు చూసుకోండి, డిస్కులు చూడండి, ఒకసారి లోన ఇంటర్నల్ కూడా చూసుకోండి. సీట్లు చాలా అందంగా ముద్దుగా క్యూట్గా ఉంది కార్, చాలా ప్రేమగా. దీంట్లో 360 డిగ్రీ కెమెరాస్ ఆటోమేటిక్, అంటే మాట వాయిస్ తోటి బండి స్టార్ట్ అయ్యిద్ది. బండి ఓన్లీ కీ పెడితే లైట్లు స్టార్ట్ అవుతాయి. ఓన్లీ మనం మాట వాయిస్ చెప్తేనే సన్ రూఫ్ ఓపెన్ అయిద్ది. ఇలాంటి ఎన్నో రకమైన 360 డిగ్రీలు సీసీ కెమెరాలు ఉన్నాయి దీంట్లో. వైఫై ఉంది బండిలో, అన్ని ఫీచర్స్ ఉన్నాయి ఈ బండిలో. ఇది పెట్రోల్ వర్షన్ ఎంజీ ఓడిది ఆస్టర్ టాప్ అండ్ మోడల్ బండి ఇది అమ్మటానికి ఉందండి. ఇది ఇన్సూరెన్స్ కూడా ఫుల్ నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. పెట్రోల్ వర్షన్ బండి సూపర్ క్వాలిటీ ఉంది. ముందు భాగం కూడా లోన చూడండి, బ్రాండ్ న్యూ కొత్త బండి, క్యూట్ బండి లాగా ఉందండి. ఇది ఖమ్మంలో సమీకార్ బజార్లో అమ్మటానికి ఉందండి. రండి చూడండి. పుష్ బటన్, గేర్లు మాన్యువల్ గేర్లు ఉన్నాయి. ఫుల్ లోడెడ్ బండి, వైఫై బండి, సూపర్ కండిషన్ ఉంది బండి. ఇది ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. 13 లక్షలు ఓనర్ చెప్తున్నారు. ఇది 25 లక్షల రూపాయల కారు, 13 లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే పెట్రోల్ వర్షన్ కారు ఇది. ఈ ముందు భాగం ఎంజీ ముందు భాగం అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అయితే ఇది దీంట్లో వైఫై ఉంది, ఆప్షనల్ చాలా ఉన్నాయండి. 360 కెమెరాలు డిగ్రీ తోటి, వాయిస్ తోటి చెప్తే స్టార్ట్ కావటం, వాయిస్తో చెప్తే ఆఫ్ కావటం, వాయిస్తో చెప్తే సన్ రూఫ్ ఓపెన్ కావటం, వాయిస్తో చెప్తే అన్ని రకాలుగా సర్వంగా ఉన్నాయి. కావున ఖమ్మంలో సమీకార్ బజార్ నందు ఇది ఫర్ సేల్ అమ్మటానికి ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, top end model, full loaded బండి. ఇది 13 లక్షలు అంటే 13 లక్షలు వామ్మో వాయు అనబాకండి, ఫైనాన్స్ వస్తుంది, ఫైనాన్స్ ఇప్పిస్తాం. 13 లక్షలు అంటే 13 బేరం ఉంటుంది, బేరం వాడుకోవచ్చు. ఇది సమీకార్ బజార్ ఖమ్మం తెలంగాణలో ఉంది, అమ్మటానికి ఉందండి, రెడీగా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ వచ్చిన వాళ్ళు బండి చూసుకోండి. లోపల ఇంటర్నల్ కూడా ఉండే కెమెరామెన్ గారు డిస్ప్లే చూపారు. రివర్స్ క్యామ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయి, వైఫై ఉంది, అన్ని కెమెరాలు ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఒక 6 10 ఉన్నాయి ఎయిర్ బ్యాగ్స్ దీనికి. అన్ని వసతులు ఏర్పాట్లు ఉన్నాయి, ఎల్ఐ వీల్స్ ఉన్నాయి, బండి సూపర్ కండిషన్ ఉంది. ఈ కారు నచ్చితే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కారు మాత్రం కొనండి. ఇది చాలా హైఫై వాళ్ళు కొనాలా, వైఫై కారు హైఫై వాళ్ళే కొనాలా, జాగ్రత్త. ఈ కారు కొనవాళ్ళు అంటే వైఫై ఉంది, అన్ని వసతులు ఉన్నాయంటే హైఫై వాళ్ళే కొంటారు. ఇది కాన వాళ్ళకి ఇన్సూరెన్స్ ఫైనాన్స్ సదుపాయం కూడా మేము కల్పిస్తాం, ఇబ్బంది పడబాకండి. ఇది కారు మాత్రం కొనండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే తెలంగాణ, జై ఖమ్మం, నమస్తే.